హలో వియర్స్, ఇప్పుడు నేను వచనముల గురించి చెప్పబోతున్నాను. ఏకవచనము ఏదైనా ఒక వస్తువు కానీ వ్యక్తి గురించి కానీ తెలియజేయనిదే ఏకవచనము. ఉదాహరణ కలము, పెన్సిల్, సుద్దముక్క, కప్పు, పుస్తకము. ఇవి ఏకవచనాల్లో ఉండును. బహువచనము రెండు లేదా అంతకంటే ఎక్కువ సంఖ్య ఉన్న వాటిని తెలియజేయనిదే బహువచనము. ఉదాహరణ కలములు, పెన్సిళ్ళు, సుద్దముక్కలు, కప్పులు, పుస్తకాలు. నిత్య ఏకవచనము పంటలు, లోహములు మొదలగునవి నిత్య ఏకవచనంలో ఉండును. ఇవి ఏకవచనాల్లో మాత్రమే ఉపయోగిస్తారు. ఉదాహరణ పెసరపప్పు, బియ్యం, జీలకర్ర, బంగారం, వెండి. ఇవి నిత్య ఏకవచనంలో ఉండును. నిత్య బహువచనములు ఇవి బహువచనాలు మాత్రమే, వీటికి ఏకవచనాలు ఉండవు. ఏకవచనాలు లేని పదాలే నిత్య బహువచనాలు. ఉదాహరణ పాలు, ధనియాలు, ఉలవలు, పెసలు. ఇవి నిత్య బహువచనంలో ఉండును. ధన్యవాదాలు.